WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో palm Satyanarayana, WiFi news, Jagtial. Number plate లేని వాహనాలపై జగిత్యాల జిల్లా పోలీసులు కొరడా జులిపిస్తున్నారు. జగిత్యాల జిల్లా SP అశోక్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ నెంబర్ లేని నెంబర్ ప్లేట్లు దాచి కొన్ని నెంబర్ ప్లేట్ తొలగించిన వాహనాలను గుర్తించేందుకు ట్రాఫిక్ పోలీసు ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించి, ఇందులో సరైన నెంబర్ ప్లేట్స్ లేని 50 పైన వాహనాలను పట్టుకొని వాటికి సరైన నెంబర్ ప్లేట్లను రేడియం షాప్కు అతన్ని పిలిపించి పోలీసుల సమక్షంలోనే నెంబర్ ప్లేట్లు బిగించిన తర్వాత వాహనాలను విడిచిపెట్టారు. నిబంధనలకు విరుద్ధంగా ఇష్టానురీతిలో వాహన నెంబర్ ప్లేట్లు ఏర్పాటు చేయడం, కొందరు వాహనదారుల ట్రాఫిక్ ఈచాల నుంచి తప్పించుకోవడం కోసము వాహనాలపై ఫ్యాన్సీ నెంబర్తో పాటు తప్పుడు నెంబర్లు సైతం ఏర్పాటు చేసుకుంటున్నారు. నెంబర్ ప్లేట్లు లేవని ట్యాంపరింగ్ చేసిన వాహనాలపై కఠిన చర్యలు తీసుకుంటామని, జిల్లా పరిధిలోని ప్రజలందరూ పోలీసులకు సహకరించి తమ వాహనాల నెంబర్ ప్లేట్స్ నిబంధనల ప్రకారం బిగించుకోవాలని, లేని పక్షంలో వాహనాలపై నెంబర్ లేకుండా నిబంధనలకు విరుద్ధంగా నెంబర్ ప్లేట్ లేకుండా తిరిగిన వారిపై చీటింగ్ కేసులు నమోదు చేయబడతాయని పోలీసులు తెలియజేశారు. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial.
ఏమైంది? పెట్రోల్ కాదు.
4867 లేదా?
ఇప్పిస్తాను. దగ్గర అంతేనే. డబ్బులు ఇవ్వాలి. ఉండు, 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 లోపల తర్వాత ఫ్రీ అన్నట్టు అయితే రానే. పైన పెట్టుకో.
ఒకటి వెనక, వెనక ఒకటి పెడతావా?
కొత్త బండి కూడా
ఫోటో. తీసుకోపోతారు మీరు, ఓకే వాటర్ ఇవన్నీ తీసుకో.
బయట వీడియో తీస్తారా అని.
మళ్ళీ రేపు ఉంటుంది, చెప్తాం మేము. స్పెషల్ డ్రైవ్ వేసినప్పుడు మీకు సాయి చేస్తాడు.
वो रोड पे है sir. Traffic police
పట్టణంలో మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల ప్రకారము, డిఎస్పీ గారి సూచనల మేరకు మా ట్రాఫిక్ ఎస్ఐ గారు మేము ఆధ్వర్యంలో ఒక జగిత్యాల పట్టణంలో ఎవరైతే నంబర్ ప్లేట్లు లేని వాహనాలు నడుపుతున్నారో ఒక రైడు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఒక 25 నుంచి 30 వాహనాలు సుమారుగా పట్టుకోవడం జరిగింది. ఎవరికైతే నంబర్ ప్లేట్లు లేవో వాళ్లకు కౌన్సిలింగ్ నిర్వహించి ఇకపై నంబర్ ప్లేట్ లేకుండా ఎవరు తిరగవద్దని వాళ్లకు కౌన్సిలింగ్ ఇస్తూ ఇక్కడే నంబర్ ప్లేట్ వాడు పెట్టుకునే విధంగా కౌన్సిలింగ్ చేసినాము. అదేవిధంగా వాహనాలకు నంబర్ ప్లేట్ పెట్టుకుంటున్నారు. ఇకపై జగిత్యాల పట్టణంలో కూడా ఎవరు కూడా వితౌట్ నంబర్ ప్లేట్ వెహికల్గా తిరగకూడదు. అందరూ ప్రజలందరూ గమనించాలి. ఎవరైనా అలా తిరిగితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తున్నాను.